ఓం నమ శివాయ. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మాలాధారంలో భాగంగా మేము పొన్నూరు మండలం చింతలపూడి గ్రామం నుంచి ఒక ముప్పై మంది స్వాముల వరకు రెండు వ్యాన్లు పెట్టుకొని శ్రీశైలం దర్శనానికి రావడం జరిగింది స్వామి.
మేము కార్తీక మాసంలో వచ్చాము స్వామి. కార్తీక మాసోత్సవాలు ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు. ముందుగా సాక్షి గణపతి దేవాలయం దగ్గర ఆగి ఆ యొక్క విఘ్నేశ్వరుడిని దర్శనం చేసుకుని శ్రీశైలానికి బయలుదేరాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తున్నది ఆ యొక్క సాక్షి గణపతి యొక్క దేవాలయం స్వామి. గర్భగుడిని మనము ఫోటో ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయకూడదు కాబట్టి మీ యొక్క మీకు అవుట్ సైడ్ విజువల్స్ మాత్రమే చూపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, భక్తులందరూ కూడా ఆ యొక్క సాక్షి గణపతికి దర్శనం చేసుకొని అందరూ కూడా నమస్కారాలు చేసుకుని బయలుదేరాము స్వామి మేము శ్రీశైలానికి. సాక్షి గణపతి దర్శనం అనంతరం శ్రీశైలం.
ఓం నమ శివాయ. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మాలాధారంలో భాగంగా మేము పొన్నూరు మండలం చింతలపూడి గ్రామం నుంచి ఒక ముప్పై మంది స్వాముల వరకు రెండు వ్యాన్లు పెట్టుకొని శ్రీశైలం దర్శనానికి రావడం జరిగింది స్వామి. సో మాలాధారంలో ఉన్న భక్తులు అందరూ కూడా ప్రముఖ క్షేత్రాలైనటువంటి పుణ్యక్షేత్రాలని దర్శించాలని చెప్పి గురుస్వాములు చెప్తున్నారు. అందువల్ల ఈ రోజున రావడం జరిగింది స్వామి. చూశారు కదా, మా స్వాములందరూ కూడా ఏ విధంగా ఉన్నాము. ఇంకా చాలా మంది స్వాములు పక్కన ఉన్నారు స్వామి. ఇప్పుడు మా గురుస్వామికి ఇస్తున్నాను, ఒక రెండు మాటలు మాట్లాడతారు స్వామి.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, శరణమయ్యప్ప. ఈరోజు మనం శ్రీశైలం యొక్క విశిష్టత తెలుసుకుందాము. ముందుగా చెప్పాలంటే ఈ ఎదర మెయిన్ ద్వారం ఉంది కదా స్వామి, కానీ ఇటు నుంచి పంపించట్లేదు, ఆ పక్క నుంచి వెళ్ళాలి స్వామి. స్వామి శరణం, శరణమయ్యప్ప.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, హర మహాదేవ్,
శంభో శంకర, శంభో శంకర.
స్వామి
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీశైలం రాజగోపురం స్వామి. ఆ యొక్క రాజగోపురం దగ్గరే మనకి శ్రీశైలం మల్లన్న కొలువై ఉంటారు. ఈ యొక్క రోడ్డు ఇంతకుముందు చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడు కొంచెం ఎక్స్టెండ్ చేసి చాలా బాగుంది స్వామి. ఆ యొక్క రోడ్డుకి ఎదురుగా, రాజగోపురానికి ఎదురుగా మనకి నందీశ్వరుల వారు ఇక్కడ ప్రతిష్ఠితులై ఉంటారు స్వామి. ముందుగా ఇక్కడ దర్శనం చేసుకొని ఆ యొక్క శ్రీశైలం మల్లన్న దగ్గరికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సో మేము దర్శనం అయిపోయింది స్వామి. దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత తెల్లవారుజామున యొక్క విజువల్స్ మీకు ఇప్పుడు చూపించడం జరుగుతుంది. కార్తీక మాసం అవడం వల్ల భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది స్వామి. అందులో అయ్యప్పలైతే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారు. మీరు కూడా చూడండి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు మేము ఇంట్లోకి కొన్ని వస్తువులు కొనడానికి మనకి కొన్ని స్టోర్స్ ఉంటాయి కదా స్వామి, బొమ్మల కొట్లు అటువంటివి, అక్కడికి వెళ్తున్నాము చూడండి. చాలా చక్కటి ఐటమ్స్ ఉన్నాయి స్వామి. ఇక్కడ కూడా మేము అవసరమైనటువంటి కొన్ని ఐటమ్స్ని పర్చేస్ చేసి ఇంటికి తీసుకువెళ్తున్నాము.
శ్రీశైలం అనేది అష్టాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి స్వామి. చాలా పవిత్ర గల పవిత్రత గల దేవాలయం. అందరూ కూడా మీ జీవితంలో ఒక్కసారైనా సరే తప్పకుండా ఆ యొక్క శ్రీశైలం మల్లన్నని, భ్రమరాంబాని దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను స్వామి. ఇప్పుడు మా యొక్క శ్రీశైలం ప్రయాణం ముగిసింది. నెక్స్ట్ యాగంటికి వెళ్తున్నాము. యాగంటి వీడియో కూడా మన యొక్క ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.